శతక సాహితీ సరస్వతికి నమస్కారం. పరువుల్దీశను మన్మనోహయము నీ వల్లభ్యముంచేరా, ఎవ్వరికిన్ సాధ్యము కాదు లేక భవదాహ్వానంబు. ధన్యోస్మి శ్రీకర పూజించద భావసూనముల కైంకర్యములో భాగమౌ సిరిగంధంబునలంది యాదగిరి లక్ష్మీనారసింహ ప్రభూ. ఓ లక్ష్మీ నృసింహస్వామి, పరువుల్ తీశను మన్మనోహయము నీ వాల్లభ్యముంచేరా. నా మనస్సు పరుగులు తీస్తున్నదయ్యా. పరువుల్ తీశను మన్మనోహయము, పరుగుల్ అనొచ్చు, పరువుల్ అన్నారు. అంటే ఈ మనస్సు అనేటువంటి గుర్రం నిన్ను చేరుకోవాలని దాని ప్రయత్నం చేస్తూ విపరీతమైనటువంటి వేగంతో పరుగు పెడుతున్నదయ్యా. పరువుల్ తీశను, ఎంత పరుగులెత్తుతున్నా సరే అది చేరుకోవట్లేదు, పరువు తీస్తున్నది. నీ వాల్లభ్యముంచేరా ఎవ్వరికిన్ సాధ్యము కాదు లేక భవదాహ్వానంబు. ఆహ్వాన పత్రం నువ్వు పంపించాలయ్యా. నువ్వు ఆహ్వానించకుండా, నీ అనుజ్ఞ లేకుండా నీ దగ్గరికి చేరటం ఎంత పరుగులు తీసినా ఎవ్వరికీ సాధ్యము కాదు. ధన్యోస్మి, ఈ విషయం నాకు తెలియజేసేవయ్యా, నేను ధన్యుణ్ణయ్యాను. శ్రీకర పూజించద భావసూనముల, నిన్ను నేను ఈ విషయం తెలుసుకున్నాను. సర్వసమర్పణ బుద్ధితో భావపుష్పములతో నేను నిన్ను అర్చిస్తానయ్యా. కైంకర్యములో భాగమౌ సిరిగంధంబునలంది, నీ కైంకర్యములో నీకు చేసేటువంటి సేవలలో ఆరాధనలలో గంధపు పూత పూయటం కూడా ఒక ఆరాధనలో ఒక భాగం. నీకు గంధం సమర్పించినట్లుగా నా భావపుష్పములతో ఈ భక్తి గంధాన్ని నీకు నేను అర్పిస్తానయ్యా, నన్ను అనుగ్రహించు.